పంద్రాగస్టులోగా రుణమాఫీ అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిధుల సమీకరణ చేస్తోంది. గురువారం తొలి విడతగా లక్షలోపు రుణాలను మాఫీ చేయనున్నట్లు CM ప్రకటించగా ఇందుకోసం 8,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా. FRBM పరిధికి లోబడి తీసుకున్న రుణాలతో పాటు ఇతర నిధులను మాఫీ కోసం సిద్ధంగా ఉంచినట్లు సమాచారం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు 2 లక్షల రూపాయలలోపు రుణాలను మాఫీ చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమైంది. ఆగస్టు 15 కల్లా రుణమాఫీ చేసి తీరుతామని CM ఇప్పటికే ప్రకటించారు. ఇందుకోసం మొత్తంగా 31,000 కోట్లు అవసరమవుతాయని అంచనా వేశారు. మంత్రివర్గ ఆమోదంతో మాఫీ అమలు మార్గదర్శకాలను ప్రభుత్వం ఇప్పటికే జారీ చేయగా కలెక్టర్ల సమావేశంలో CM Revanth Reddy మరింత స్పష్టతనిచ్చారు. 1,00,000 రూపాయల్లోపు రుణాలను ఈ నెల 18న మాఫీ చేయాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఇప్పటికే బడ్జెట్ విడుదలకు సైతం ఉత్తర్వులిచ్చినట్లు సమాచారం. 2 లక్షల రూపాయల రుణమాఫీకి మొత్తం 31,000 కోట్ల రూపాయలు అవసరం. అందులో 1,00,000 రూపాయల కంటే తక్కువ ఉన్న రుణాల మొత్తం మూడో వంతులోపు మాత్రమే ఉంటుందని సమాచారం. వాటిని మాఫీ చేసేందుకు 7,000 నుంచి 8,000 కోట్లు అవసరం ఉంటుందని చెబుతున్నారు. అందుకు సరిపడా మొత్తాన్ని ఆర్థిక శాఖ సిద్ధం చేసినట్లు సమాచారం. FRBM పరిధికి లోబడి తీసుకున్న రుణాలతో పాటు ఇతర మార్గాల్లో వచ్చిన నిధులను ఇందుకోసం సిద్ధంగా ఉంచినట్లు తెలిసింది. జులై నెలలో బాండ్ల విక్రయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 4,000 కోట్ల రూపాయలు సమీకరించింది. ఇతర మార్గాల్లో మరో 5,000 కోట్ల వరకు నిధులను సేకరించినట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. దీంతో మొదటి దఫా 1,00,000 రూపాయల్లోపు రుణమాఫీకి అవసరమైన నిధులు సర్కార్ వద్ద సిద్ధంగా ఉన్నాయి. రెండో విడతలో 1.5 లక్షల వరకు ఉన్న రుణాలను, తర్వాత మిగిలిన అప్పులను మాఫీ చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. 1.5 లక్షల వరకు ఉన్న రుణాల మాఫీకి సైతం మరో 8,000 కోట్ల వరకు అవసరమవుతాయని అంచనా. మిగిలిన రుణాల మాఫీకి మరో 15,000 కోట్ల వరకు కావాల్సి ఉంటుందని సమాచారం. రెండో విడతతో పాటు మిగిలిన మొత్తానికి అవసరమైన నిధులకు సైతం ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసినట్లు సమాచారం. ఆగస్టు 15 లోపు మొత్తం రుణమాఫీ చేయాల్సిందేనంటూ CM Revanth Reddy ఆదేశాలు ఇచ్చిన రోజు నుంచే నిధులను సమీకరించే ప్రణాళికపై అధికారులు కసరత్తు చేస్తున్నారు.